నమస్కారం. ఈరోజు ఎర్రగడ్డకి ఉర్లగడ్డకి తేడా తెలియని ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పాలిస్తా ఉన్నాడు. వాళ్ళంతా కూడా అంగన్వాడీ వర్కర్సు. ఎందుకంటే చిన్నప్పుడు మనం చాలా సినిమాల్లో కూడా చూసింటాం, తల్లి బిడ్డను పెంచే సమయం లేకనో అనుకూలం లేకపోతే ఆ బిడ్డ ఆయా దగ్గర పెరుగుతాడు. అంటే ఆయా అంటే ఇంకో తల్లి, తల్లి లాంటి తల్లి. మరి ఈరోజు వాళ్ళందరూ కూడా ఇక్కడ తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసము ఎండలో పడిగాపులు కాస్తూ వాళ్ళు నిరవధిక సమ్మె చేస్తూ ఉంటే అధికార పార్టీ నాయకులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఉన్నతాధికారులు కానీ కనీసం ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్య ఏందని వాళ్ళ కన్నీటి చుక్కలు తుడిచే ప్రయత్నం కూడా చేయకపోవడాన్ని జనసేన పార్టీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు ఏ మట్టి పనికి పోయినా, కూలి పనికి పోయినా కూడా 700 రూపాయలు, 800 రూపాయలు ఇస్తున్నారు. ఆ లెక్కను తీసుకుంటే ఇక్కడ వీళ్ళకి ఇస్తా ఉండే 11,000 చిల్లర చాలా అసలు ఏ మూలకి సరిపోదు ఆ వేతనం. కాబట్టి వాళ్ళ న్యాయమైన డిమాండ్లో భాగంగా కనీస వేతనం 26,000 రూపాయలు, గ్రాట్యుటీ, పెన్షను ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పనేసి వాళ్ళు కోరుతూ ఉన్నారు. మీరు రండి, ఇక్కడికి వచ్చి ఇక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక ఉన్నతాధికారులు కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ అంగన్వాడీ నాయకులతో, నాయకురాలతో చర్చించి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు, కోరికలు ఎంతవరకు మీరు తీర్చగలరని చెప్పనేసి మీరు ఏ ప్రయత్నం చేయకపోవడాన్ని జనసేన పార్టీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అట్లాగే ఈ సమస్యను మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా రాబోయేది 100కు 100% జనసేన తెలుగుదేశం ప్రభుత్వము, సంకీర్ణ ప్రభుత్వం రాబోతా ఉంది. మా చేతనైనంత మేము ఒత్తిడి తీసుకుని వచ్చి మా పై నాయకుల దగ్గర వీళ్ళ న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు మా బాధ్యత మేము నిర్వహిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లాగే వాళ్ళు చేస్తున్న ఈ న్యాయ పోరాటంలో జనసేన పార్టీ మదనపల్లి నియోజకవర్గము మా సంపూర్ణ మద్దతు మేము వాళ్ళకు ప్రకటిస్తూ, వాళ్ళ అడుగులో అడుగై, వాళ్ళ మాటలో మాటై, వాళ్ళ గొంతులో గొంతుకై, వాళ్ళ స్వరంలో స్వరమై, వాళ్ళ చేతిలో చేయేసి మేము కూడా నడుస్తామని చెప్పేసి వాళ్ళ సాధనకు మేము ఎంత దూరమైనా సరే మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
AP Anganwadi Workers and Helpers Union. కనీస వేతనం, అంగన్వాడీలకు గ్రాడ్యుయేటీని, అంగన్వాడీలకు గ్రాడ్యుయేటీని, అంగన్వాడీలకు గ్రాడ్యుయేటీని, ఎఫ్ఆర్ఎస్ను, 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 పౌష్టికాహారం, గవర్నమెంట్ ఉద్యోగులుగా, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. AP Anganwadi Workers and Helpers Union.
చర్చలకు పిలుస్తారు, రారు.
స్కూల్లోకి సరుకులు, ఇంటి సరుకులు, స్కూల్ సరుకులు మొత్తం మేమే పెట్టుకోవాలి.
ఒక్క రూపాయి ఇస్తుంది.